హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నా దగ్గర కొన్ని శారీ కలెక్షన్ అయితే ఉందండి, అదైతే చూపిస్తాను నేను. ఈ శారీ ఉంది కదండి, మనకి ఇక్కడ మొత్తం బార్డర్లో అయితే కట్ వర్క్ అనేది వస్తుంది. శారీ మొత్తం బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుందండి మనకి. ఇలా ఉంటుంది బ్లౌజ్ మొత్తం. ఇదైతే ప్రింట్ కాదండి, ఇదైతే థ్రెడ్. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది మనకి. సెవెన్ థర్టీ నైన్ రూపీస్ అండి with free shipping all over India. Only WhatsApp order అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది మనకి. ఇదైతే ప్రింట్ వచ్చిందండి శారీ మొత్తం. ఏమైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిక్ పెట్టండి. నెక్స్ట్ ఇంకొక శారీ అండి, ఇది త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా మనకి కాటన్ శారీ. ఇది దీంట్లో బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకైతే సిల్వర్ బార్డర్ వస్తుంది మొత్తం. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిక్ పెట్టండి. కాటన్ శారీలో అయితే కలర్స్ అండి ఇవి. Three ninety nine rupees with free shipping. Quality అయితే చాలా బాగుందండి మనకి శారీ అనేది. ఇవి కూడా three ninety nine rupees with free shipping all over India. Yellow maroon combination అండి, ఇది చాలా బాగుంది. అన్నిట్లో బ్లౌజ్ ఉంటుంది మనకి. ఇది ఒక కలరు. కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీలో అయితే రెండుగా ఒకటే కలర్ ఉందండి దీంట్లో. మనకి చాలా బాగుంటుంది ఈ శారీ. మీరు వేరే కలెక్షన్లో చూడండి ప్రైస్ అనేది మనకి. నేనైతే రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను, వేరే ఛానల్స్ కంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి.